Hello everyone, welcome to our YouTube channel Manasa Venkat. Christmas లైటింగ్స్తో చూడండి అంతా ఎంత మెరిసిపోతుందో, షాప్స్ అన్ని లైటింగ్స్తో ఎంత కలగా ఉన్నాయో. యూకే వాళ్ళకి ఇది చాలా పెద్ద ఫెస్టివల్ కాబట్టి హడావిడి మొత్తం వీళ్ళ దగ్గరే ఉంది. అండ్ ఎక్కువ మంది షాపింగ్లోనే ఉన్నారు క్రిస్మస్కి. ఈవెన్ షాప్స్ వాళ్ళు కూడా కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి చాలా ఆఫర్స్ పెట్టారు. ఇక్కడ కొన్ని గేమ్స్ కూడా అరేంజ్ చేశారు. ఆ గేమ్స్ అన్నిటికీ ఇది టికెట్ ఆఫీస్. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే అక్కడ మనం గేమ్స్ ఎంట్రీ అవ్వచ్చు. అడల్ట్కి అయితే ఒక ఫీజు, చిల్డ్రన్కి అయితే ఒక ఫీజు, అలా ఇక్కడ అన్నీ మెన్షన్ చేసేస్తున్నారు. నార్మల్గా మేము ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఇదంతా ఖాళీ ప్లేస్. ఇప్పుడు క్రిస్మస్ టైం కాబట్టి ఇక్కడ అన్ని స్టాల్స్, గేమ్స్ పెట్టేస్తున్నారు. ఇక్కడ మేబీ ట్రైన్ గేమ్ అయితే ఒకటి ఉంది, అది త్రీ డీ వ్యూలో చూపించేటట్లున్నారు. లోపల మొత్తం స్నో వరల్డ్ మొత్తం త్రీ డీ వ్యూలో చూపిస్తారు. అండ్ ఇక్కడ లైటింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంది జనం ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు.
అంటే.
కొంతమంది అయితే ఏకంగా కెమెరా స్టాండ్లే తీసుకొచ్చేసి వీడియో షూట్ చేసుకుంటున్నారు డెకరేషన్స్ మొత్తము. అండ్ ఈవెన్ టైం మిషన్ దగ్గర కానీ, అటు సైడ్ పెంగ్విన్ దగ్గర కానీ, శాంటా తాత దగ్గర కానీ అందరూ ఫొటోస్ ఎంత బాగా దిగుతున్నారంటే. అండ్ ఈవెన్ రావడం కూడా అక్కడ చాలా బాగా వస్తున్నాయి కూడా ఫొటోస్. మేము వన్ ఆర్ టూ దిగి చూసాము, చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ అయితే. ఇక్కడ కాయిన్స్ చూసారా, వాటర్లో ఎన్ని కాయిన్స్ ఉన్నాయో. నేను ఫస్ట్ చూడడంతో ఆశ్చర్యపోయాను, ఇక్కడేంటబ్బా వాటర్లో కాయిన్స్ ఉన్నాయి అని చెప్పేసి. తర్వాత తల పైకెత్తి చూస్తే శాంటా తాత ఉన్నాడు. మేబీ ఇది వీళ్ళ ట్రెడిషన్ కావచ్చు, శాంటా తాతకి కాయిన్స్ ఇవ్వడము. కొంతమంది వన్ పౌండ్, కొంతమంది టూ పౌండ్స్, కొంతమంది పెన్నీ కాయిన్స్, ఇలా ఎవరికి తోచినంత వాళ్ళు జస్ట్ డెకరేషన్స్ చూసి వెళ్ళిపోకుండా అందరూ శాంటా తాత దగ్గర మనీ ఇచ్చేసి వెళ్తున్నారు.
We wish you a Merry Christmas and a Happy New Year. Um, ring, ding, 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 ring, ding, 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 bum, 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 ring, ding, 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 bum. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year.
వీడియో స్టార్టింగ్లో మనం ఒక టికెట్ ఆఫీస్ చూసాం కదా, అక్కడ టికెట్స్ ఇస్తున్నది ఈ ట్రైన్ గేమ్కి. వన్స్ అక్కడ టికెట్స్ కలెక్ట్ చేసుకొని ఇక్కడికి వచ్చాక వాళ్ళు మనకి ఇనిషియల్గా ఒక స్పెట్స్ ఇస్తారు. ఆ స్పెట్స్ పెట్టుకొని ఆ ట్రైన్లో కూర్చుంటాము. ఆ ట్రైన్ ఎక్కడికి మూవ్ అవ్వదు, అక్కడే ఉంటుంది. జస్ట్ అటు ఇటు ఊగుతూ అలానే ఉంటుంది. ఆ వాళ్ళు ఇచ్చిన స్పెట్స్లో నుంచి చూసినప్పుడు మనకి స్నో వరల్డ్ ఎక్స్పీరియన్స్ మొత్తం అవుతుంది. ఫ్రంట్లో టీవీలో కూడా చూపిస్తున్నారు చూడండి. వాళ్ళకి అక్కడ చూపించేదే కాకుండా మనకి ఎక్స్టర్నల్ డిస్ప్లేలో ఒక పెద్ద టీవీ వేసేసి అందులో కూడా చూపిస్తున్నారు. చాలా బాగుంది. మనం అమౌంట్ పెట్టిన దానికైతే కంప్లీట్లీ వర్త్. మేము వెళ్ళాలి అని అనుకున్నాం కానీ మా చేతిలో చాలా లగేజ్ ఉంది. ఈ లగేజ్తో కష్టంలే, నెక్స్ట్ డే ఎప్పుడైనా న్యూ ఇయర్కి వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే అనుకొని అయితే వచ్చేసాము. ఈ స్నో వరల్డ్ ఎక్స్పీరియన్స్ మీరు స్క్రీన్ మీద చూసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎప్పుడో మార్నింగ్ షాప్స్ ఓపెన్ అయినప్పుడు వెళ్ళి షాప్స్ క్లోజ్ అయ్యే టైంకి వస్తున్నాము. అందరూ వాళ్ళ వాళ్ళ స్టాల్స్ కూడా క్లోజ్ చేసుకుంటూ ఉన్నారు. మా అక్క వాళ్ళు మేము అందరం పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాము. మా రమ్యని లైటింగ్స్ అన్నీ ఎలా ఉన్నాయే, బాగా ఎంజాయ్ చేసావా అని అడిగితే సో లవ్లీ పిన్ని అని చెప్తుంది. ఇంత చలిలో కూడా ఏడ్చి ఏడ్చి వాళ్ళ ఐస్ క్రీమ్ తినింది. ఎంత బాగా ఎంజాయ్ చేసిందో అది. హాట్ చాక్లెట్ తాగింది. కోస్తా వాళ్ళది వాళ్ళ అక్కడ కాఫీ ప్రమోషన్స్ అలా జరుగుతూ ఉంటే వాళ్ళ కాఫీ కూడా తాగేసింది. చాలా బాగా ఎంజాయ్ చేసింది. కార్తిక్ కూడా అన్ని గేమ్స్ ఆడాడు ఇవాళ. బయటకు వచ్చి వాళ్ళ బాబాయ్ వీపు మీద కూర్చొని అందరూ నన్ను చూడండి చూడండి అని చెప్పేసి పిలుస్తూ ఉంది. వాళ్ళ అమ్మేమో దిగు దిగు అని చెప్పేసి అరుస్తూ ఉంది. బాగా ఎంజాయ్ చేసాం ఇవాళ మేమైతే. మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి. మీకు ఈ క్రిస్మస్ లైటింగ్స్ ఎలా అనిపించాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please share and subscribe our channel.